దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగును గాక. sarvatrika kadabura పరిచర్యల ద్వారా ఎంతగానో దీవించబడుతున్న ప్రతి సహోదరి సహోదరులకు ప్రభు పేరిట శుభాలు, వందనాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రీతిగా మీ ఎదుటకు రావడానికి దేవుడు తన మహత్తరమైన కృపను మీ యొడల నా యొడల విస్తరింపజేసి ఉన్నాడని నేను నమ్ముతున్నాను. ఈ సమయంలో కొంత వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రభు నామంలో ముందుకు కొనసాగుదాం. దేవుడు అంగీకరించాలి. దేవుడు ఒక వ్యక్తిని, ఒక కుటుంబాన్ని, ఒక ప్రాంతాన్ని, ఒక దేశాన్ని కూడా అంగీకరించాలంటే వారిలో ఉన్నటువంటి పులిపిండి పోవాలి. చూడండి, ఆ వాక్యాన్ని ఒకసారి మనం ధ్యానించుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అగుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి. చాలు. దేవుడి వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ పాతదైన పులిపిండిని తీసి పారవేయమని అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. అప్పుడే పులియని రొట్టెల పండుగ మనం ఆచరించగలుగుతామని ఆ సంఘానికి చెప్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను బట్టి ఆయన పరిహారంగా జవాబుగా వారికి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఉన్నటువంటి పులిపిండి, మనం రక్షించబడి ఎన్నో సంవత్సరాలైంది, సువార్త ప్రకటిస్తున్నాము అని అనేక సాక్ష్యాలు కూడా చెప్తున్నాము. మన బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, లేకుంటే మన పనిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో ఈ పాత విడిచిపెట్టిన పాత బతుకులో ఉన్నటువంటి అలవాట్లు, ఆ ప్రవర్తన, అటువంటి మాటలు, అటువంటి క్రియలు మన జీవితంలో ఎక్కడా కనపడకూడదు. అటువంటి ద్వారాలన్నీ మూసేయాలి. ఆ పాతదైన పులిపిండి, పాతదైన కార్యాలన్నీ కూడా, ఆ పాత బ్రతుకునంతా కూడా సంపూర్ణంగా నాశనం చేయాలి మనం. అప్పుడే మనము పాతదైన పులిపిండి లేనివారుగా మనం ఉంటాము. దేవుని స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి పులిపిండి పోవాలి. అప్పుడే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. క్రొత్త ముద్ద అప్పుడు అవుతాం మనం. దేవుని స్తోత్రాలు. అలాగే దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.